కొంతమంది ఇస్తారు. ఆ పర్సంటేజ్ మాట్లాడుకుని చెక్ పవర్ ఒకరికి ఇచ్చి కలిసి చేసి విధానం కూడా ఉంటుంది. దానికి కూడా నేను సదరు మీ ఎమ్మెల్యే గారితో కానీ ఇంకొకరితో కానీ మీరు మీరు మాట్లాడుకుని ఎంఎస్ఎంఈ తీసుకుని వచ్చిన తర్వాత మీరు ఒక అవగాహన వస్తుంది. తర్వాత నేను ఒక టీంని పంపిస్తాను మీ దగ్గరికి, లేదంటే నేను అక్కడ మీటింగ్ పెట్టినప్పుడు మీకు చెప్తాను.
వస్తాను.
ఒకసారి మీరు ఒక పని చేయండి, మీ పెద్దలు ఎవరైతే ఉన్నారో నేను ఒక డేట్ చెప్తాను. ఆ డేట్ మీటింగ్ మీరు అక్కడికి వస్తే మీకు అవగాహన.
విజయవాడ వస్తాను.
విజయవాడ కాదు, కోనసీమకు రావాలి కాబట్టి కాబట్టి వచ్చారు కాబట్టి ఒకసారి మీ అందరూ వస్తే, అందరూ అంటే ముఖ్యమైన వాళ్ళు అందరూ వస్తే తర్వాత వెంటనే మీరు ఇక్కడ మీటింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది.
వస్తాను, తెలుసు. చాలాసార్లు వచ్చారు సార్ మీరు. టెన్ నెంబర్స్
దానికి మీకు టీం పంపుతాను. మీ టీము నా దగ్గర వెయ్యి యాభై నాలుగు ఏ అయితే చిన్న చిన్న పరిశ్రమలు ఉన్నాయో అన్నీ నా దగ్గర ఉన్నాయి, అన్నీ లాభసాటి అయినాయే. కాబట్టి అవి ఇవ్వడానికి సిద్ధంగా నేను ఉన్నాను. అయినప్పటికీ సదరు ఎమ్మెల్యే గారితో ఒకసారి మాట్లాడి ఈ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరిని కూర్చుని మీరు మాట్లాడేది. కానీ నేను ఏ రోజైతే ఇది ఈ యొక్క ఎంఎస్ఎంఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీకి మీటింగ్ పెడుతున్నానో ఆ డేట్ మీకు చెప్తాను. చెప్పిన వెంటనే మీరు వస్తే ఏ చాలామంది యువత కూడా ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరినీ కూడా గైడ్ చేయడానికి ఉంటుంది. మనం ఏదేమైనా సరే యూనిటీ అనేది మనం ఆర్థికంగా బలపడినప్పుడు, ఆర్థికంగా బలపరిచినప్పుడు ఆటోమేటిక్గా యూనిటీ వస్తుంది. ఎందుకంటే ఒక సంఘ నాయకులు మరి ఒక ఇద్దరు వ్యక్తుల్ని ఆర్థికంగా ఆదుకున్నారంటే జీవితంలో మిమ్మల్ని మర్చిపోరు, ఆ కుటుంబం కానీ వాళ్ళు బంధువులు కానీ. కాబట్టి మనం అదే పని చేద్దాం, ఈ ఆర్థికంగా బలపడదాం. మనం కష్టపడ్డారు మీరు అందరూ కూడా. మరి ఒక విజనరీ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని మనం పైన ఆయన్ని పెట్టుకున్నాం. మనం ముఖ్యమంత్రిగా ఆయన
పైన ఏడు కేసులు పెట్టారు సార్.
మా ముఖ్యమంత్రిగా ఆయన మనందరికీ కూడా ఈ ఎంఎస్ఎంఈ పెట్టుబడులు పెరగాలి, ఆర్థిక రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి పెరగాలి అని చెప్పి ఆయన కృషి చేస్తూ ఉన్నారు. సువర్ణ ఆంధ్రప్రదేశ్గా చేయడానికి ఇటు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న నాయకుల మీద కూడా పలు కేసులు పెట్టడం జరిగింది గత ప్రభుత్వంలో. అలాగే వేణుగోపాల్ గారి మీద కూడా ఏడు కేసులు, అలాగే ఇక్కడ కూర్చున్న పెద్దలందరి మీద కూడా ఏడు కేసులు పెట్టడం జరిగి చాలా కేసులు పెట్టి ఇప్పుడే చెప్పారు సోదరులు మనం కొంతమంది రౌడీ షీట్లు కూడా పెట్ట శివ, వెంకటేష్ గారు వీళ్ళందరి మీద రౌడీ షీట్లు కూడా పెట్టడం జరిగింది.
రౌడీ షీటర్లు శివ శివ వెంకటేష్ డి శివ.
కాబట్టి మనం తప్పు చేయలేదు, మనం మన పార్టీని ముందుకు నమ్ముకున్న పార్టీని ముందుకు తీసుకెళ్ళటానికో కుల ఐక్యతకో పోరాడుతుంటే ఈ కేసులు పెట్టారు. అతి త్వరలో ఈ కేసులు ఏమి నిలబడో, రౌడీ షీట్లు నిలబడో, దానికి ఒక ప్రణాళిక సిద్ధమవుతూ ఉంది. మనం ఇప్పుడు చేయవలసింది ఒకటే, మనం ఆర్థికంగా బలపడాలి. మన ఆర్థికంగా బాగున్నప్పుడు పది మందిని మనం చూడొచ్చు, అలాగే పది మందికి సలహాలు ఇప్పించి వాళ్ళ చేత కూడా ఆర్థికంగా బాగుండేలా చేయొచ్చు. కాబట్టి నా వంతు సాయం ఒక గీత ఉపకులాలకు చెందిన వ్యక్తిగా మీ అందరికీ ఎల్లవేళలా సాయం చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. అలాగే అలాగే మీరు చేయవలసింది ఏంటంటే, ఫస్ట్గా మీరు అవగాహనకు వచ్చిన తర్వాత పెట్టుబడులు ఒక ఐదు లక్షలు పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉండి ఏం చేయాలో, ఐదు లక్షలు ఉండి ఏ వ్యాపారం చేయాలో తెలియక కొంతమంది ఉంటే, కొంతమందికి డబ్బు లేక ఆలోచనలు ఉన్న వాళ్ళు ఉంటారు. కాబట్టి వీళ్ళందరినీ సమపాళంగా మనం కలిపి ముందుకు తీసుకెళ్దాం. అలాగే ఒకవేళ ఆర్థికంగా ఏదైనా చేయవలసి వస్తే దాన్ని ఏం చేయాలని మన పెద్దవాళ్ళు కూర్చుని కొంతమంది బాగా లేని వాళ్ళని కూడా పెట్టుబడి పెట్టి మనం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మనం చేద్దాం. కాబట్టి ఆ ప్రయత్నంలో నా సహకారం పూర్తిగా ఉంటుందని మీ అందరికీ మాటిస్తూ మరొక్కసారి మరి ఈ నిన్న నాకు తెలిసి నిన్న సాయంత్రమే నేను ఇక్కడికి వస్తున్నట్టు మన పెద్దలందరికీ తెలుసు. అయినప్పటికీ ఇంతమంది సంఖ్యలో మన సోదరులందరినీ సమావేశపరిచి మరి మన సన్మానించిన పెద్దలందరికీ పేరు పేరున శిరస్సు వంచి నా నమస్కారాలు తెలియజేస్తూ మరొకసారి ఏదైతే ఈ ఆర్థికంగా మనం బలపడాలనే అంశం మీదే మనం కృషి చేద్దామని చెప్పి పెద్దలకి అన్నీ చెప్పడం చెప్పడం జరుగుతుంది. దానిలో నా వంతు సాయం నేను ఏది చేయడానికైనా సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ మరొకసారి ఇంత ప్రేమ చూపించిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Sir ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ఇప్పుడు టీచర్ నారాయణ స్వామి గారిని సార్ గారికి సమయం లేదు, రెండు నిమిషాల ప్రసంగం ముగించాల్సింది కోరుతున్నాం. చాలా మంది సార్ గారు ఏ ఊరు అంటున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా రామచంద్రాపురం, తూర్పు గోదావరి జిల్లా రామచంద్రాపురం యంగ్ స్టార్ ఎమ్మెల్యేగా ఫస్ట్ సారి గెలిచి
తూర్పు తూర్పుగోదావరి.
రౌడీ అంటారు మాకు మాకు అదే రౌడీ తీసేది చాలు అంతే, ఇంకేం అడగము అదే.
కార్మికుల సమస్యలకు మినిస్టర్గా తీసుకున్న ఏకైక వ్యక్తి మన వాసంశెట్టి సుభాష్ గారని మీ అందరికీ సమన్వయంగా తెలియజేస్తున్నాం. నారాయణ స్వామి గారు మాట్లాడతారు రెండు నిమిషాల్లో.
రామాయణ రెండు వేల పన్నెండు డిఎస్సి క్వాలిఫైడ్ అయ్యి కూడా ఇది రావటం లేదు సార్.
రెండు వేల పన్నెండు సార్, కొత్త జీవో తీసుకురావడం వల్ల మాకు
వెరిఫైడ్ క్వాలిఫైడ్ అని సార్.
ఒరిజినల్
దీని కొంచెం చేయండి సార్ కొంచెం.
కొత్త జీవో తీసుకోవడం వల్ల మాకు
కంటిన్యూ ఉంది, రెండు ఉన్నాయి. ఇంటికి పోయినాక డాక్యుమెంట్లో పంపిస్తా.
Okay sir.
మీ ఆఫీస్లో ఉంటారా సోషల్ మీడియా వాళ్ళు? మీ ఆఫీస్లో ఆడ ఉంటారా సోషల్ మీడియా వాళ్ళు?
విజయవాడలో ఉన్నారు, ఎవరు రాలేదు మొత్తం వచ్చింది.
ఉమ్, అక్కడ అక్కడ పంపిస్తే చేస్తారు కదా ప్రోగ్రామ్ మొత్తం పంపిస్తారు అన్నీ.
వీడియో చేస్తాను. అన్నీ అవసరం లేదు, జస్ట్ జనాలకి.
నారాయణ స్వామి సార్ టీచర్ గారు మాట్లాడతారు. దయచేసి రెండు రెండు నిమిషాలు అందరూ మౌనంగా ఉండాల్సిందిగా కోరుచున్నాం.
Okay sir.
ఏ అందరు పోండ్రా
Okay sir.
బాబు, వాళ్ళందరూ నిలబెట్టు.
Okay sir. వచ్చాను, అందరూ ఒకసారి గ్రూప్ ఫోటో అంటున్నారు. Okay sir. Okay sir.
నాన్న సార్ గారు రెండు నిమిషాలు ప్రసంగం ముగిస్తారు. నారాయణ స్వామి గారు సెంటర్ చెప్తారు. ప్లీజ్ రెండు నిమిషాలు ఉపన్యాసం ఉండాల్సిందిగా కోరుచున్నాం.
Okay sir. Okay sir.
Right.